అందరికీ నమస్తే అండి. మేము అకైతే కొత్త రోలు కొన్నామన్న సంగతి మీ అందరికీ తెలిసిందే కదండి. అయితే అది ఎలా యూజ్ చేశారు అని నన్ను చాలామంది అడిగారు. అంటే బయట వాళ్ళే మాకు తెలిసిన వాళ్ళు అడిగారు. ఏమీ లేదండి, మన కొత్త రోలు తీసుకొచ్చినప్పుడు ఇసుక అయినా ఫస్ట్ వేసి రుబ్బాలి. లేదు అంటే నూక ఉంటుంది, వడ్లు నూక, అదైనా వేసుకొని రుబ్బాలి. లేదు అంటే మనకి స్టోర్ బియ్యం ఉంటాయి కదండి, ఆ స్టోర్ బియ్యము ఒక 2 గంటలు 3 గంటలు నానబెట్టేసి అదేసి రుబ్బేసి కడిగేసి మనం ఏదైనా సరే పచ్చడి లాంటివి రుబ్బుకోవచ్చు, పిండి రుబ్బుకోవచ్చు, పచ్చళ్ళు చేసుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం కొంచెం ఈ 3 ఐటమ్స్లో ఏదో ఒకటేసి అయితే క్లీన్ చేసుకొని పారబోసుకోవాలన్నమాట. మేమైతే బియ్యం నానబెట్టి ఫస్ట్ రుబ్బేసి అయితే అవి కడిగేసిన తర్వాత అయితే 2 రకాల పచ్చళ్ళు అయితే రుబ్బాము. తర్వాత ఒకటి గోంగూర పచ్చడి కూడా చేసాము. అది ఇంకా వీడియో అప్లోడ్ చేయలేదు. రుబ్బిన పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా రోలు కూడా బాగుంది కాబట్టి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు 99.